హలో అందరికీ, welcome to my channel. ఇదైతే Saturday రోజు మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచానన్నమాట. ఇంకా పిల్లలకైతే స్కూల్ ఉంది ఈ వీక్, అందుకని చెప్పేసి ఇంకా చూడండి ఇట్లా అయితే నా వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. ఎలాగో లేసాను కదా, వ్లాగ్ పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు తీసాను అన్నమాట. ఇలాంటిది ఎప్పుడు రాలే కదా నా వీడియోస్లలో, అందుకని ఇంకా మార్నింగ్ లేవడంతో నేను బయట ఊడ్చేస్తానండి. ఫస్ట్ అదే పని చేస్తాను. ఇంకా పిల్లలు లేస్తే కాదు, హడావిడి హడావిడి ఉంటుంది మార్నింగ్ టైంలో, అందుకని. చూసారు కదా, ఇంకా మా పిల్లలకి యాక్టివిటీస్ ఉంటాయన్నమాట, అందుకని ఇంకా మ్యాడ్ వీకో ఏదో ఉంది, అందుకని మార్నింగ్ మార్నింగ్ లేచానన్నమాట. లేకపోతే ఇంటి దగ్గర ఉంటారు. Saturday మా బాబుకి హాలిడే ఉంటుంది. ఇంకా బయట మొత్తం కడిగేసాను. ఇంకా కొంచెం ఇంట్లో పాలు పెట్టేసి రైస్ పెట్టేసే వరకల్లా నేను కొంచెం టైం అయిపోయింది. ఇంకా బయట కడిగేసాను వాళ్ళు లేవక ముందుకే. కడిగేసిన తర్వాత చూడండి పాలు పెట్టాను, ఎగ్స్ పెట్టాను. ఈరోజు Saturday మేము తినము, కానీ పిల్లలకు పెడతానన్నమాట. ఇది రైస్. రైస్ కుక్కర్లో పెట్టడం మానేశాను నేనైతే. ఇంకా ఫ్రై పాన్ తీసుకున్నాను, ఎందుకంటే బెండకాయలు కట్ చేసి పెట్టాను నైట్, ఇంకా ఫ్రై చేసేస్తాను అన్నమాట.
బ్రేక్ఫాస్ట్ ఎగ్ తినేస్తారు.
ఇంకా అన్ని వెజిటేబుల్స్ అలవాటు చేయాలి పిల్లలకి. చూసారా, బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇక్కడ మా పిల్లల్ని అయితే లేపేశాను. ఇంకా వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నారు.
బాక్సెస్ పెట్టాను, రెడీ చేశాను అన్నమాట. ఇంకా వ్యాన్ కోసం వెయిటింగ్.
ఇంకా వ్యాన్ వచ్చాక స్టెప్స్ దిగి వెళ్ళిపోతున్నారన్నమాట. తర్వాత నా అసలైన వర్క్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు వెళ్ళక ముందు కడిగేస్తాను, వెళ్ళినాక ముగ్గు పెట్టేస్తాను అన్నమాట, ఆరిపోతుంది. ఇంకా మా చెట్టుకైతే పూలు చూడండి ఎంత బాగా పూసాయో, తెంపేశాను, ఎందుకంటే పూజ కోసం అన్నమాట. ఆల్రెడీ చామంతులు తీసుకున్నా, ఇంకా కొంచెం మా చెట్టు కూడా సరిపోయినాయి అన్నమాట రోజెస్. పూజ చేస్తాను. ఇంకా పిల్లలు వెళ్ళినాక ఇంకా నేను బయట కొంచెం అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేసి స్నానానికి వెళ్ళాను అనమాట. యాక్చువల్లీ మధ్యలో వాకింగ్కి వెళ్ళేసి వచ్చాను, అందుకని డ్రెస్ చేంజ్ ఉంది. చూసారు కదా, ఇల్లు అయితే ఊడ్చి తుడిచాను నీట్గా. ఇక్కడైతే నేను శారీ కట్టేసుకొని బొట్టు పెట్టేసుకొని పూజకైతే రెడీ అయిపోయాను అన్నమాట. చూసారు కదా, ఇంకా నేను పాత పూలన్నీ తీసేసి కొత్త పూలు పెట్టాను. కొన్ని మా చెట్టువి, ఇంకా కొన్ని అయితే నేను కొన్నాను అన్నమాట, ఎల్లో కలర్వి. ఎంత మంచిగా అనిపిస్తుందో మన ఇంట్లో పూలు మనం పెట్టుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చెట్లు పెంచడం అంటే చాలా చాలా ఇష్టము.
అదొక హ్యాపీనెస్ అనిపిస్తుంది అన్నమాట. ఫస్ట్ డే తెంపను, ఒక 3-4 డేస్ అయినాక తెంపి దేవుడికి పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా అందుకని చెప్పేసి. ఇంకా నేను దేవుళ్ళందరికీ పెట్టేశాను. చాలా ప్రశాంతంగా అనిపించింది అన్నమాట. ఇంకా పిల్లలు మా హస్బెండ్ అందరు వెళ్ళిపోయినాక నేను ప్రశాంతంగా చేసుకుంటాను. 12 వరకే ఎప్పుడన్నా పెట్టుకున్నా ఏం కాదన్నమాట. ఇంకా నేను లెవెల్కి అట్లా పెట్టేశాను. చూసిరు కదా, ఇక్కడ తులసమ్మవారు, ఇంకా ఒక బ్రహ్మకమలం చెట్టు అవి ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ కూడా పెట్టేస్తాను అన్నమాట అగరబత్తులు, ఎందుకంటే దీపం పెడితే గాలికి ఉండట్లేదు అందుకని చెప్పేసి. చూసారా, నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే పెట్టేశాను. ఇంకా తిరుపతి లడ్డు మా ఫ్రెండ్ వాళ్ళు తెచ్చారన్నమాట, అది ఉంటే పెట్టేశాను. ఫ్రెష్ది వాళ్ళు తేవగానే ఇచ్చారన్నమాట, అందుకోసమే పెట్టేసి తిందామని చెప్పి. చూసారా, నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఇంకా పిల్లలు బయటికి తీసుకెళ్ళు బయటకు తీసుకెళ్ళు అంటే సరూర్నగర్ లేక్ దగ్గర తీసుకెళ్ళాను. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతుర్రు, మా మమ్మీ వాళ్ళ ఇంటికి రూట్ ఇదే కదా, పోయినప్పుడల్లా అడుగుతారు. నేనే తర్వాత తర్వాత అని చెప్తాను, మళ్ళీ వచ్చేటప్పుడు చీకటి అవుతుంది. ఇంకా అట్లా ఊరికే చెప్పడం వల్ల నాకే బాధ అనిపించింది. అందుకని ఇంకా ఈ Saturday తీసుకోవాలని ఫిక్స్ అయ్యాను. మా ఇంటి దగ్గర మా చుట్టాల అమ్మాయి ఉంటుంది, తనని తీసుకొని వచ్చాను అన్నమాట, ఒక్కదాన్ని కాకుండా. చూడండి ఎట్లా ఫీల్ అయ్యి చేస్తున్నారో. మా జున్ను అయితే ఒక్క దగ్గర ఉండట్లేడు, అది మూవ్ అవుతుంటే కూడా అక్కడ ఇక్కడ తిరుగుతూనే ఉన్నాడు అన్నమాట. కానీ ఫుల్ ఎంజాయ్ చేశారు. నేను కూడా హ్యాపీ, వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉంటా. చూసిరా ఎట్లా ఆడుతున్నారో, ఒక్క దాని మీద ఆడట్లేరండి, అన్నీ తిరుగుతున్నారు. ఇంకైతే ట్యాంపర్లీని ఎక్కారు, చూడండి ఎట్లా ఎగురుతున్నారో. అబ్బాబ్బాబ్బా, అంటే ఇంకా టైం కాకముందుకే వచ్చేస్తున్నారు అన్నమాట, ఒకదాన్ని చూసి ఒకదానికి. ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు కదా, వాళ్ళ కిడ్డీ బ్యాంక్ డబ్బులే అండి, నేనేమి ఇవ్వలేదు. ఇంకా వాళ్ళైతే ఆడుకున్నారు, ఇట్లా జమ చేసుకున్నారు అన్నమాట. వాళ్ళ డాడీ ఇచ్చిన డబ్బులు ఇట్లా సేవ్ చేసుకుంటారు అన్నమాట వీళ్ళు. ఇంకా అందుకని తీసుకెళ్ళాను. చూసారా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా జున్ను అయితే ఇంకో దానికి షిఫ్ట్ అయిపోయాడు ఇప్పుడు. చూసారు కదా, ఇది లైటింగ్ ఇక్కడ బాగుంది. ఇంకా మా జున్నుని చూస్తే మా హ్యాపీ ఆగుతుందా, టైమే కాలేదు అన్నా కూడా వచ్చేసిండు మా జున్ను. ఇంకా మా హ్యాపీని కొద్దిసేపు ఉండమని చెప్పాను. ఇంక ఈయన ఎంజాయ్ చేసినాక తను వస్తుంది. ఇంకా వీళ్ళు ఆడింది కాక నాతో వచ్చిన అమ్మాయిని కూడా ఆడమంటారు. ఆ అమ్మాయి ఇంటర్ అయిపోయింది అన్నమాట. ఇంకా నేను చిన్నపిల్లనా అని చెప్పి నవ్వుతుంది. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇంకా చాలు అని చెప్పేసి రమ్మన్నా కూడా వస్తలేరు. యాక్చువల్గా టైం అయిపోయింది, అయినా కూడా రావట్లేరు. అక్కడ ఉంటాడు కదా ఇది ఆడిపించటైనా, ఆయన చెప్పినాక వచ్చిర్రన్నమాట. ఇంకా ఆడని ఎప్పుడో అప్పుడు వచ్చేది కదా అని చెప్పేసి ఆడనిచ్చాను అన్నమాట.
చూసారు కదా, ఇంకా నేను తీసుకొచ్చిన తర్వాత షాపింగ్కి ఎగబడ్డారు. ఎట్లా కొనుక్కుంటారు అంటే వద్దంటుంటే అన్నీ చూస్తున్నారు. వాళ్ళేమో వీళ్ళ ఎగ్జైట్మెంట్ చూసి ఇంకా ప్రైజెస్ అయితే హెవీగా చెప్పారు అన్నమాట, చాలా ఎక్కువ చెప్తున్నారు అన్నమాట. ఇంకా నేను తగ్గిస్తున్నాను, వాళ్ళు అన్నీ ఫిక్స్ అయిపోతున్నారు. ఇంకా అవి ఉన్నాయి కదా బాహుబలి నైఫ్స్, అవి తీసుకున్నారన్నమాట. ఇంకా బాహుబలి లాగా ఫిక్స్ అయ్యి అక్కడనే ఫుల్ ఆడినారన్నమాట, ఫుల్ అంటే ఫుల్. ఇంకా అప్పటి వరకు ఆకలి అయిందేమో అని చెప్పేసి దోశలు ఆర్డర్ పెట్టాను, కానీ వాళ్ళు తినరు కదా, వాళ్ళు ఏం తినలేదు. కానీ మేమైతే తిన్నాము, నేను ఇంకా బాను, తన పేరు బాను అన్నమాట. ఇంకా వీళ్ళైతే ఇంకా ఆడదాము ఇంకా ఆడదాము అది ఇది అని అంటున్నారు. కానీ చీకటి అయింది కదా, చూడండి ఎంత రష్ ఉంటుందో. Saturday సండే లైటింగ్స్ బాగుంటుంది అన్నమాట. వీళ్ళైతే అమ్మాయితోని బాహుబలి డైలాగ్స్ అవన్నీ చెప్తున్నారు. ఇక్కడ చూసారా మూన్ ఎంత బాగుండెనో. ఇంకా ఈ సండే మార్నింగ్ అండి బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే పూరి చేస్తున్నా. పూరి కర్రీ కోసం పొటాటో అండ్ క్యారెట్ ఉడకబెట్టుకున్నాను. యాక్చువల్గా డైరెక్ట్గా కూడా వేస్తా ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఇట్లా చేస్తాను అన్నమాట. బాయిల్ చేసి పొట్టు తీసి మంచిగా స్మాష్ చేసేసి కర్రీలో వేస్తాను అన్నమాట. చూసారా పోపుకైతే వేసేసాను. వీటిని పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా క్యారెట్ పొటాటో హెల్దీ కదా, ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మా జున్నుకైతే చాలా ఇష్టము. మా హ్యాపీ కూడా ఈ మధ్య తింటుంది, ఇంతకుముందు తినకపోయేది, ఎందుకంటే తనకి దోశ అండ్ ఇడ్లీ ఫేవరెట్ అన్నమాట. ఇంకా చూసారా అట్లా స్మాష్ చేశాను. కొంచెం కొంచెం గట్టిగా ఉంటే ఇట్లా కట్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే డైరెక్ట్గా వేసేస్తాను పోపులో, వాటర్ పోసినప్పుడు బాయిల్ అయిపోతుంది అన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తాను. చూసారా నేనైతే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చూసారా అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి, లేకపోతే అల్లం అంతా ఇట్లా గిన్నెకి టచ్ అవుతుంది అన్నమాట. అందుకని ఇంకా ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత పసుపు వేసుకోవాలి, ఎందుకంటే దీంట్లో మనం ఇంకేం కారం వేయమండి. అందుకని పచ్చిమిర్చి నేను ఒక 4-5 వేసాను. ఇంకా ఇది కూడా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా పొటాటో అండ్ క్యారెట్, అది మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. అది మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఇంకా క్యాప్ పెట్టేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని కొద్దిసేపు ఉంచాలన్నమాట. ఆయిల్లో ఫ్రై అయితేనే దీని టేస్ట్ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే, కానీ తెలియని వాళ్ళ కోసం చేస్తున్నా. మా పిల్లలకైతే చాలా ఇష్టము. మా హస్బెండ్ ఉంటే హెల్ప్ చేస్తాడు, కానీ తను బయటికి వెళ్ళాడు అన్నమాట. ఇంకా పూరి ఒకరు చేస్తే చాలా టైం పడుతుంది, నాకు 1 అవర్ పట్టింది. అప్పటికి మా పాప డ్యాన్స్ క్లాస్ టైం అవుతుండే. ఇక్కడనైతే నేను సాల్ట్ వేసుకున్నాను, ఎందుకంటే మొత్తం ఇప్పుడే మంచిగా కలిసిపోతుంది కదా, అందుకని సాల్ట్ పచ్చిమిర్చి కొంచెం మంచిగా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇట్లా మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత వాటర్ పోసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, నేను పిండి ముందే కలిపి పెట్టాను, అదైతే చాలా మంచిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చూసారా, ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నేను 1 or 2 glasses of water పోసేసి మంచిగా కలుపుకోవాలి. వాటరీ వాటరీగా ఉంటుంది, కానీ కొంచెం మసలనివ్వాలి. మసలే టైంలో దీంట్లో ఇంకో ఇంగ్రీడియంట్ వేయాలి, అదే శనగపిండి. శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా ఇట్లా చేయితోనే ట్యాప్ చేస్తూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు అందులో మసులుతుంటాయి కదా వాటర్, దాంట్లో ఇది వేస్తే కొంచెం గట్టిగా అవుతుందన్నమాట curry. I mean puri curry thinness అట్లా వస్తుంది అన్నమాట. చూసారా, ఇక్కడనైతే నేను రెడీ అయిపోయాను పూరి చేయడానికి. ఫస్ట్ అయితే ఎంత పీటని కడిగి పెట్టుకున్నా కూడా ఏదో ఒకటి వాలుతుందని నా డౌట్ అన్నమాట. అందుకనే నేను ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటాను. తర్వాతకి ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నేను పూరి పిండి కొంచెం లూజ్ చేసేసుకున్నాను. కొంతమంది ఆయిల్తో కూడా చేస్తారు, కానీ నేనైతే అది ఆయిలే మళ్ళీ ఆయిలే ఎందుకని చెప్పేసి నేనైతే కొంచెం పౌడర్ తీసుకొని పూరి పిండిని ఈ షేప్లో చేసుకోవాలి హోటల్ స్టైల్లో. ఇంకా పీసెస్ పీసెస్ చేసుకొని చేసుకోవడమే. అందరికి వచ్చిందే, కానీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేనైతే. చూసారా, నేనైతే మెహందీ పెట్టుకున్నా, ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది. నెక్స్ట్ ఈ రౌండ్స్ కూడా అన్నీ ఒక పర్ఫెక్ట్ I mean కొలతలో రావాలన్నమాట. అన్ని పూరీలు సేమ్ వస్తాయి, ఇంకేం లేదు. ఇంకా తర్వాతకి ఇట్లా ఉండలు కట్టి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది అన్నమాట చేయడానికి. ఇప్పుడు ఎవరైనా ఉంటే మనం చేస్తుంటే కాలుస్తుంటారు ఎమ్మటే, కానీ నేనైతే ఒకటి ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి ఒక 10 10 10 10 చేశాను అన్నమాట. కొంచెం నేను ఎక్కువనే చేస్తాను పూరి చేసినప్పుడు, ఎందుకంటే జున్ను ఈవినింగ్ కూడా తింటాడు అన్నమాట, అందుకోసం. చూసారు కదా, ఇట్లా మంచి షేప్ వచ్చేంత వరకు బాగా చేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు కర్రీ విషయానికి వస్తే మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కదా పొటాటో అండ్ క్యారెట్. ఇంకా మన దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు, అది మన చాయిస్. ఇంకా వాటర్ పోసినాం కదా, అదైతే మసులుతూ ఉంటుంది. చూసారా, ఇట్లా మసులుతూ ఉంటే మనం ముందుగా శనగపిండి వాటర్ ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా, అది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకా దాంట్లో వేసేసుకొని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది, అందుకని కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలన్నమాట. ఒక 3 to 4 minutes మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి.
క్యాప్ పెట్టేసుకొని ఆయిల్ వస్తుంటే ఆఫ్ చేసుకోవాలన్నమాట. అంటే ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు కర్రీ అయిపోయినట్టు. ఇప్పుడైతే నేను క్యాప్ పెట్టేసుకుంటా.
ఇంకా 2 మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ధనియాల పొడి కూడా వేస్తా, కొంచెం అంటే కొంచెం లైట్గా ఆ టేస్ట్ రావడానికి అంతే. క్యాప్ పెట్టేసుకుంటా ఒక 2 మినిట్స్ అంతే. ఆయిల్ పైకి రాగానే ఆఫ్ చేసుకోవడమే. నేనైతే ఆఫ్ చేసేసాను. ఇక్కడ చూడండి, పూరీలు ఒక ప్లేట్లో వేసుకుంటానని చెప్పాను కదా, వేసుకొని ఆయిల్లో డిప్ చేసుకోవడం. నేనైతే ఇనుప కడాయిలో చేస్తాను ఎప్పుడన్నా, ఆయిల్ బాగా లాక్కుంటుంది అందుకని. చూసారా, పూరి ఇట్లా పొంగాలన్నమాట, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు వేసిన తర్వాత. చూసారు కదా, మంచిగా పొంగుతాయి ఇట్లా పిండి ముందే కలిపి పెట్టుకోవడం వల్ల మెత్తగా. ఇంకా నా పూరీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఇంకా పిల్లలకి ఇష్టమైన టిఫిన్ పెడితే ఇంకా వాళ్ళు ఫుల్ హ్యాపీ అవుతారండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. నా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. మనమైతే తినడానికి రెడీ అయిపోయినాం. ఇక్కడ జున్ను ఎక్స్ప్రెషన్ చూడండి, వాడికి ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం పూరి. అప్పటికే thank you thank you mummy అని చెప్తుండే. ఇంకా వాడి క్యూట్ ఎక్స్ప్రెషన్ కోసం వీడియో తీశాను. వాడు మెహందీ చూపిస్తున్నాడు చూడండి. వాడికి ఇష్టం లేకుండా నేనే పెట్టాను. ఇంకా ఆఫ్టర్నూన్ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే మా మమ్మీ స్వీట్ ఇంకా బిర్యానీ చేసింది సర్ప్రైజింగ్గా. నాకు తెలీదు, నేను ఉట్టిగానే వెళ్ళా, ఎవ్రీ సండే వెళ్తా, అట్లా వెళ్ళాను అన్నమాట. బిర్యానీ రెడీగా ఉంది. ఇంకా మంచిగా తిన్నామన్నమాట. మొత్తం ఈరోజు ఆయిల్ ఫుడ్డే అయిపోయింది మాకైతే. ఇంకా చూసారా, తిన్న తర్వాత మా మమ్మీకి ఇక్కడ ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట గోడకి, వర్షాకాలం కదా, ఇంకా కిచెన్లోనే ఎక్కువగా ఉంటారు మమ్మీ వాళ్ళు, అందుకనే మా మమ్మీకి సర్ప్రైజ్ ఇచ్చాను. ఇట్లా వాల్ స్టిక్కర్ ఉంటుంది కదా, అది బుక్ చేశాను అన్నమాట. ఇంకా మా మమ్మీ ఎక్స్ప్రెషన్ ఎండింగ్లో ఉంటుంది చూడండి, సూపర్ ఎంజాయ్ చేస్తుంది మా మమ్మీ. నచ్చింది యాక్చువల్గా మా మమ్మీకి. కిచెన్ బాగుంటే వంటలు బాగా చేస్తుంది, లేకపోయినా బాగా చేస్తుంది. కానీ ఇట్లా ఎక్కువ ఉండేది కిచెన్లోనే కదా, అందుకని కొంచెం బాగుండాలని చెప్పేసి నేనైతే ఇది పెట్టేస్తున్నాను అన్నమాట. ఇట్లాంటి వాల్ స్టిక్కర్స్ ఉండడం వల్ల ఎలాంటి ఇల్లు అయినా చాలా బాగా కనిపిస్తుందండి. కొంతమందికి ఇష్టం ఉండదు కదా ఇంట్లో, సొంత ఇల్లు వాళ్ళు అయితే మారలేరు కదా ఊరికే. ఇంకా అలాంటి వాళ్ళు ఇలాంటివి పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఎంత బాగాలేని ఇల్లు అయినా మనం మన చేతులతో మంచిగా చేసుకోవచ్చు. చూడండి ఎండింగ్లో మాత్రం మా మమ్మీ బాగా ఫీల్ అవుతుంది, ఒకసారి చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇక్కడ అతికిస్తున్నా.
చూసిర్రు కదా, ఆఫ్ అయింది. ఆఫ్ అయితేనే చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇది మీషోలో బుక్ చేసినాం అనుకుంటా.
బుక్ చేసి చాలా రోజులు అయ్యింది, కానీ ఇప్పుడు పేస్ట్ చేస్తున్నా అన్నమాట.
చూసిర్రు కదా, బిఫోర్ ఆఫ్టర్ చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కిచెన్ డర్టీగా ఉన్న వాళ్ళు ఇట్లా చేసుకోవడం వల్ల వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట, మంచిగా క్లీన్గా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఆయిల్ పడుతుంది అని చెప్పి బాధ కూడా ఉండదు. చూసారుగా, ఇక్కడనైతే నేను కష్టపడి చేస్తున్నా, మా మమ్మీ అదే చెప్తుంది. ఇంకా నేనైతే అటు సైడ్ కూడా ఒకటి వేసేసాను అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
బిఫోర్ ఆఫ్టర్ చూడండి ఎంత తేడా ఉందో. మా మమ్మీ ఎక్స్ప్రెషన్ అయితే బాగా నచ్చింది నాకైతే. చూడండి మమ్మీకి నచ్చింది. అప్పుడప్పుడు మమ్మీలను కూడా హ్యాపీ చేయొచ్చు. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.